Hi friends, welcome to VS Creative Ideas. ఈరోజు ఈ వీడియోలో మనం ఫ్రంట్ పార్ట్కి షేప్ పట్టి కనబడకుండా ఇన్విజిబుల్ మెథడ్లో ఎలా స్టిచ్ చేయాలో నేర్చుకుందామండి. అలాగే ఉక్స్ పట్టి, కాజా పట్టి ఎలా స్టిచ్ చేయాలో కూడా నేర్చుకుందాం. ఫస్ట్ అయితే నేను ఇక్కడ షేప్ పట్టీలు టూ సైడ్స్కి కూడా కట్ చేసుకున్నానండి. ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ అయితే ఉంది, నేనైతే అది కట్ చేయకుండా ఖర్చులోకి పెట్టేద్దామని ఉంచేసాను, స్టిఫ్గా ఉంటుంది కాబట్టి. తర్వాత మనం షేప్ పట్టికి స్టిఫ్నెస్ కోసం 2 లేయర్స్ క్లాత్ అయితే తీసుకోవాలి. కస్టమర్ స్టిఫ్గా కావాలనుకున్నప్పుడు 3 లేయర్స్ కూడా తీసుకోవచ్చండి. తర్వాత ఒరిజినల్ క్లాత్ పైన రైట్ సైడ్ పై వైపుకి వచ్చేలా పెట్టేసి దానిపైన మనం షేప్ పట్టి అనేది పెట్టాలి. ఇక్కడ షేప్ పట్టి పెట్టేటప్పుడు ఫ్రంట్ కటింగ్ పెట్టుకున్నానండి నేను. ఫ్రంట్ వచ్చేసి పాదం వైపుకి నా వైపుకి ఉందనమాట. ఇప్పుడు రెండవ వైపు షేప్ పట్టి స్టిచ్ చేసేటప్పుడు స్టిఫ్ కోసం క్లాత్ అనేది పెట్టేసుకుని దానిపైన ఒరిజినల్ క్లాత్ పై వైపుకి రైట్ సైడ్ పై వైపుకి వచ్చేలా పెట్టుకుని దానిపైన షేప్ పట్టి పెట్టానండి. ఇప్పుడు షేప్ పట్టి పెట్టేటప్పుడు ఫస్ట్ స్టిచ్ చేసింది నా వైపుకి ఉంది కదా, సెకండ్ స్టిచ్ చేసేది కట్ పెట్టుకున్నాను కదా, సెకండ్ స్టిచ్ చేసేసి వచ్చి ఫస్ట్ దానికి ఆపోజిట్లో మిషన్ వైపుకి పాదం వైపుకి ఉందన్నమాట. ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే మనకి రెండు ఒక సైడ్కి వచ్చేయకుండా కరెక్ట్గా వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ని ఇలా లోపల వైపుకి ఫోల్డ్ చేసేసి ఒక పాదం వెడల్పుతో స్టిచ్ అయితే వేసేసుకోవాలండి. ఈ విధంగా స్టిచ్ చేస్తే మనకి నీట్గా ఉంటుంది. మన లైనింగ్ బయటకు రాకుండా ఇలాగ పాదం వెడల్పుతో స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసేసుకున్న తర్వాత మనకి లైనింగ్ ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా ఒరిజినల్ క్లాత్ని కూడా కట్ చేసేసుకోవాలి. చుట్టూ కూడా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే లైనింగ్కి సమానంగా ఉండేలా కట్ చేసుకోవాలండి. ఒకసారి ఈ విధంగా స్టిచ్ చేసి అయితే చూడండి, చాలా నీట్ ఫినిషింగ్ వస్తుంది. నార్మల్గా పైనుంచి ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తూ ఉంటారు కదా, అలా అయితే సింపుల్గా అయిపోతుంది, కానీ ఫినిషింగ్ అనేది అంత బాగుండదు అనమాట. ఈ విధంగా స్టిచ్ చేస్తే ఫినిషింగ్ కూడా బాగుంటుంది. ఇది అంత పెద్ద కష్టమేం కాదండి, ఇది కూడా ఈజీగానే అయిపోతుంది. ఫస్ట్ స్టిచ్ చేయాలి కానీ తర్వాత మనకు అలవాటు అయిపోతుంది. ఈ విధంగా కట్ చేసిన తర్వాత షేప్ పట్టీలు రెండు కూడా సమానంగా ఉన్నాయో లేదో చూసుకోవాలి. ఈ విధంగా చూసుకున్న తర్వాత ఫస్ట్ వచ్చేసి ఇక్కడ లైనింగ్ సెపరేట్ చేసేసుకుని మనం స్టిఫ్ కోసం పెట్టుకున్న క్లాత్ అలాగే ఒరిజినల్ క్లాత్ రెండు కూడా ఇలాగ సమానంగా ఉండేలాగా పెట్టుకోవాలండి. అలాగే లైనింగ్ వచ్చేసి కింద వైపుకు ఉండాలన్నమాట. ఇప్పుడు మనం షేప్ పట్టి ఫ్రంట్ షేప్ బెల్ట్ ఫ్రంట్ వైపుకి ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ వైపు ఉండేలాగా పెట్టుకుని స్టిచ్ వేసుకోవాలండి. వన్ సైడ్ వచ్చేసి షేప్ పట్టి కింద వైపుకు ఉంటే ఒరిజినల్ మనకి షేప్ పార్ట్ వచ్చేసి పైకి ఉంటుందన్నమాట. సెకండ్ సైడ్ వచ్చేసరికి ఫ్రంట్ పార్ట్ కింద వైపుకు ఉంటుంది. అలాగే షేప్ పట్టి పై వైపుకి వచ్చే విధంగా జాయిన్ చేసుకోవాలండి. రెండింటికి కూడా షేప్ పట్టి ఫ్రంట్ వైపుకి అలాగే మనం పైన ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ రెండు కూడా ఒకటే వైపుకి వచ్చే విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత క్లాత్ని ఇలాగ రోల్ చేసుకుంటూ మనం లైనింగ్ని ఇలా పైకి పెట్టేసుకుని స్టిచ్ వేసుకుంటూ రావాలి. మనం ఫస్ట్ జాయిన్ చేసేటప్పుడు పాదం ఖర్చు పెట్టి స్టిచ్ చేసుకున్నాం కదా, అదే పాదం ఖర్చుతో లైనింగ్ని కూడా జాయిన్ చేసేసుకోవాలి. ఇలా జాయిన్ చేసేటప్పుడు మనం లోపలికి ఫోల్డ్ చేసుకున్న క్లాత్ మీద స్టిచ్ అనేది పడకూడదు. మనం రివర్స్ చేసేటప్పుడు అది రివర్స్ అవ్వదనమాట. ఇదే విధంగా రెండు సైడ్స్ కూడా స్టిచ్ వేసేసుకుని మళ్ళీ డబుల్ స్టిచ్ వేసుకోవాలి. ఇలా డబుల్ స్టిచ్ వేసుకునేటప్పుడు రెండు చివర్లా కూడా మనం రఫ్ చేసుకున్నట్టయితే క్లాత్ రివర్స్ చేసేటప్పుడు కుట్లు అనేవి విడిపోకుండా ఉంటాయి అన్నమాట. ఈ విధంగా డబుల్ స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ని ఇలాగా లోపల నుంచి బయటికి తీసుకోవాలండి. చాలా ఈజీగానే వచ్చేస్తుంది, ఎక్కువగా కష్టపడే అవసరం లేదు. మనకి ఫినిషింగ్ కూడా చాలా బాగా ఉంటుందండి. ఈ విధంగా రెండు పార్ట్స్ కూడా రివర్స్ చేసేసుకోవాలి. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే ఫినిషింగ్ అనేది మీకే తెలుస్తుంది, చాలా బాగా వస్తుంది అన్నమాట. చూసారు కదా, మనకి రైట్ సైడ్ అలాగే రాంగ్ సైడ్ కూడా ఫినిషింగ్ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు వీటికి మనం ఉక్స్ పట్టి కాజా పట్టి అనేది ఎలా స్టిచ్ చేయాలో చూద్దామండి. అయితే ఈ ఉక్స్ పట్టి కాజా పట్టి స్టిచ్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్స్ రెండు కూడా సమానంగా ఉన్నాయో లేదో ఒకసారి అయితే చెక్ చేసుకోవాలి. నాకైతే ఇక్కడ రెండు కూడా సమానంగా ఉన్నాయి. ఒకవేళ ఉక్స్ పట్టి అనేది ఎక్కువైతే కనుక ఫ్రంట్ డాట్స్ దగ్గర ఒక డాట్ అయితే వేసుకోండి. ఉక్స్ పట్టి కాజా పట్టి స్టిచ్ చేయడానికి ఒరిజినల్ క్లాత్ ఒక 3 ఇంచుల వెడల్పుతో కట్ చేసుకోవాలండి. లైనింగ్ క్లాత్ ఒక 1.5 ఇంచు వెడల్పు ఉండేలా తీసుకోవాలి. ఈ విధంగా లైనింగ్ వేసుకోవడం వల్ల మనకి కాజా పట్టి అనేది స్టిఫ్గా ఉంటుందన్నమాట. First original cloth right side మనకి ఫ్రంట్ పార్ట్ వైపు ఉండేలా పెట్టుకుని రాంగ్ సైడ్ పైకి ఉండేలా పెట్టుకుని దానిపైన లైనింగ్ అనేది పెట్టి జాయిన్ చేసుకోవాలి. ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత క్లాత్ని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసి చివరన ఒక స్టిచ్ అయితే వేసేయాలి. అప్పుడు మనకి నీట్ ఫినిషింగ్ వస్తుంది. కొంతమంది కింద వైపు నుంచి కూడా జాయిన్ చేస్తారు. నేనైతే ఈ విధంగా జాయిన్ చేస్తానండి. ఇలా జాయిన్ చేసేసరి జాయిన్ చేసిన తర్వాత క్లాత్ని ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసుకుని ఈ పట్టి వెడల్పు వచ్చేసి 1 ఇంచ్ వచ్చే విధంగా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసుకోవాలి. ఫస్ట్ ఇలా ఎడ్జ్కి స్టిచ్ వేసేసుకున్న తర్వాత మళ్ళీ పాదం వెడల్పుతో స్టిచ్ అనేది వేయాలి. అప్పుడే మనకి విడిపోకుండా ఉంటుందన్నమాట. చాలామంది స్టిచ్ చేసేటప్పుడు నేను చూసానండి, నాకు మెజర్మెంట్స్కి బ్లౌజ్ అనేది వస్తుంది కదా, వాటిలో ఉక్స్ పట్టి కాజా పట్టి రెండు కూడా లోపల వైపుకి ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేస్తున్నారనమాట. అలా అయితే కరెక్ట్ కాదు, మనకి షేప్ కూడా కరెక్ట్గా రాదనమాట. ఎప్పుడైనా సరే కాజా పట్టి బయట వైపుకి వచ్చేలా స్టిచ్ చేసుకోవాలి, ఉక్స్ పట్టి వచ్చేసి లోపల వైపుకి స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఉక్స్ పట్టి స్టిచ్ చేసుకోవడం కోసం ఒక 2 ఇంచెస్ వెడల్పు ఉండేలాగా లైనింగ్ క్లాత్ అయితే తీసుకోవాలి. Right side front part right side పై వైపు ఉండేలా పెట్టేసుకుని దానిపైన హుక్స్ పట్టీని అయితే ఇలాగ వీడియోలో చూపిస్తున్న విధంగా జాయిన్ చేసేసుకుని హుక్స్ పట్టీని ఫ్రంట్ పార్ట్కి జాయిన్ చేసేటప్పుడు షేప్ పట్టి అలాగే ఫ్రంట్ పార్ట్ జాయిన్ చేసిన దగ్గర చిన్న ఫ్రిల్ అయితే పెట్టుకోవాలి. జాయిన్ చేసుకున్న క్లాత్ని ఇలాగా సెపరేట్ చేసేసుకుని పైనుంచి ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా జాయిన్ చేసేటప్పుడు మనం షేప్ పట్టీ దగ్గర మనం హుక్స్ పట్టీకి షేప్ పట్టి అలాగే ఫ్రంట్ పార్ట్ జాయింట్ వచ్చిన దగ్గర లైనింగ్ క్లాత్కి చిన్న ఫ్రిల్ అనేది పెట్టుకోవాలండి. అలా ఫ్రిల్ పెట్టడం వల్ల మన క్లాత్ని లోపలికి ఫోల్డ్ చేసేటప్పుడు నీట్గా ఉంటుందన్నమాట.
నీట్గా ఫోల్డ్ అవుతుంది, ముడతలు లేకుండా వస్తుంది. ఈ విధంగా లోపల వైపుకి ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత లోపల వైపుకి క్లాత్ని ఫోల్డ్ చేసేసుకుని స్టిచ్ వేసుకోవాలి. మనకి కాజా పట్టి వచ్చేసి బయట వైపుకి వచ్చేలా స్టిచ్ చేసుకోవాలి. హుక్స్ పట్టి వచ్చేసి లోపల వైపుకి వెళ్ళేలా స్టిచ్ చేసుకోవాలండి.
ఈ విధంగా చాలా.
ఈజీగా బ్లౌజ్కి ఇన్విజిబుల్ మెథడ్లో షేప్ పట్టి లోడింగ్ చేసుకోవచ్చు. అలాగే హుక్స్ పట్టి కాజా పట్టి కూడా స్టిచ్ చేసుకోవచ్చండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.